రేవంత్ రెడ్డి గారి సర్కారు అటు ప్రజల మీదనే పగబట్టింది అనుకున్నాం. ప్రజల మీద పగబట్టలే, కేసీఆర్ తలపెట్టిన పనుల మీద, కేసీఆర్ కట్టిన ప్రాజెక్టుల మీద కూడా పగబట్టింది. ఇక్కడ నిజానికి కాళేశ్వరం పైన కక్ష కట్టినటువంటి రాష్ట్ర సర్కార్ మార్చి నుండి ప్రా మార్చి నుంచి ప్రాజెక్టు కిస్తీ కట్టని కాంగ్రెస్ ప్రభుత్వం. మార్చి నుండి కాంగ్రెస్ యొక్క ఏది ప్రాజెక్టు యొక్క కిస్తీ కట్టలేదట, ఏది కాళేశ్వరం ప్రాజెక్టు కిస్తీ కట్టలేదట ఈ సర్కారు. మరి ఎందుకే ఇంత పగ? అటు పోతే కేసీఆర్ మీదనో హరీష్ రావు మీదనో కేటీఆర్ మీదనో పగ పెట్టుకున్నామంటే సరే అనుకోవచ్చు. ఈ ప్రాజెక్ట్ ఏం పాపం చేసింది? ప్రజలకు నీళ్ళు అందించేటువంటి ప్రాజెక్టుకు ప్రాజెక్టు మీద పగబట్టి ఆ కిస్తీ కట్టలేదట. ఇరవై తొమ్మిదిలోగా చెల్లించాలని మొత్తానికి ఆర్ఈసి లేఖ రాస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు పైన కక్ష సాధిస్తున్నది. రుణ వాయిదాలను చెల్లించకుండా నిర్లక్ష్యం చేస్తున్నది. ప్రాజెక్టుల నిర్మాణం కోసం కేంద్ర సంస్థల నుంచి తీసుకున్నటువంటి అప్పు వడ్డీని సకాలంలో చెల్లించకుండా కాలయాపన చేస్తున్నది. Telangana State Water Resources in Infrastructure Development Corporation T S W R I D C, Kaleshwaram Irrigation Project Corporation Limited ఇక కేఐపిసిఎల్కు సంబంధించినటువంటి రుణ వాయిదాలను కూడా మార్చి నుంచి ఇప్పటి వరకు మొత్తంగా వచ్చేసి పదమూడు వందల తొంభై మూడు పాయింట్ ఆరు ఐదు కోట్ల కోట్లను కూడా బకాయి పెట్టింది. ఇక ఆ మొత్తాన్ని ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీలోగా చెల్లించకుంటే ఆ రెండింటిని కూడా నాన్ మొత్తానికి పెర్ఫారింగ్ పెర్ఫార్మింగ్ అసెట్స్ నిర్ధారణ నిరర్ధక ఆస్తుల విభాగంలో కూడా చేర్చుతామని రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ ఆర్ఈసి లిమిటెడ్ మొత్తానికి తేల్చి చెప్పినటువంటి అంశం. ఇక మూడు అసలు ఇక మూడు నెలల అసలు వడ్డీ కలిపి పదమూడు వందల తొంభై నాలుగు కోట్ల బకాయి ఉంది. ఇక కట్టకుంటే మొత్తానికి టిఎస్డబ్ల్యూ ఆర్ఐడిసి కేఐ పిసిఎల్ను కూడా ఎన్పిఏలో మొత్తానికి చేర్చుతామంటూ అల్టిమేటం జారీ చేసినారంట. ఇక గతంలో మొత్తానికి గతంలో సక్రమ వాయిదాల చెల్లింపునకు కితాబు కాళేశ్వరానికి ఏ గ్రేడ్ కేటగిరీ ఇచ్చినటువంటి ఆర్ఈసి తాజాగా కాంగ్రెస్ సర్కారు నిర్లక్ష్యంతో మొత్తానికి తాకీదులు తెలంగాణను కూడా డిఫాల్టర్ డిఫాల్టర్ డిఫాల్ట్ డిఫాల్టర్గా చూపుతున్న చూపుతామని కూడా హెచ్చరిక జారీ చేసినటువంటి అంశం. కాకపోతే కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టు కార్పొరేషన్ లిమిటెడ్కు సంబంధించినటువంటి రుణ వాయిదా చెల్లింపు పైన ఆర్ఈసి సిఎండి మొత్తానికి ఆరుణ రాష్ట్ర ఇరిగేషన్ ఇక సిఏడి సెక్రటరీ రాహుల్ బొజ్జాకు కూడా లేఖ రాశారు. ఇక డెడ్ లైన్కు కేవలం మూడు రోజులే గడువు ఉన్నా ఆ బకాయిలు చెల్లింపు పైన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన ఇక వెలువడలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి కావలసినటువంటి నిధుల సమీకరణకు కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం Telangana State Water Resources infra Infrastructure Development Corporation T S W R I I D C Kaleshwaram irrigation project corporation limited కేఐపిసిఎల్ను కూడా ఏర్పాటు చేసింది. ఆ తర్వాత పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఇక పనులకు కూడా సైతం ఈ రెండు కార్పొరేషన్ల నుంచే నిధులను కూడా సమకూర్చింది. ఇక నిధుల సమీకరణలో నిధుల సమీకరణలో భాగంగా పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ లిమిటెడ్ ఇక పిఎఫ్సిఎల్ నుంచి కూడా రూపాయలు ముప్పై ఏడు వేల ఏడు వందల ముప్పై ఏడు పాయింట్ ఒకటి ఒకటి కోట్లు కూడా ఆర్ఈసి నుంచి ముప్పై వేల ఐదు వందల ముప్పై ఆరు పాయింట్ జీరో ఎయిట్ కోట్లు కూడా రుణాన్ని తీసుకున్నాయి. ప్రస్తుత ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం రుణ వాయిదాలను కూడా మార్చి నెల నుంచి చెల్లించకుండా ప్రాజెక్టు పైన కక్ష సాధిస్తున్నదని కూడా టిఎస్డబ్ల్యూఆర్ఐడిసికి మూడు వందల పంతొమ్మిది పాయింట్ ఏడు నాలుగు కోట్లు కూడా మొత్తానికి కేఐపిసిఎల్కు రెండు వందల తొంభై రెండు పాయింట్ ఏడు ఐదు కోట్లు బకాయిలు ఉన్నాయి. అసలు వడ్డీ కలిపి మొత్తం విషయంలో చూస్తే కాళేశ్వరం పైన కక్ష కట్టినటువంటి రాష్ట్ర సర్కారు. ఇక డేంజర్ జోన్లో ఉన్నటువంటి అంశం ఉన్నట్టున్నది. కాళేశ్వరం మీద కక్ష కట్టింది. ఇక్కడ చూడరిగో మొత్తానికి బకాయిలు వచ్చేసి పదమూడు వేల పదమూడు వందల తొంభై మూడు పాయింట్ ఆరు ఐదు కోట్లుగా ఉన్నది. ఈ బకాయిలు జూన్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి చెల్లించకపోతే రెండు ఖాతాలు ఎన్పిఏ విభాగంలోకి వెళ్తాయి. వెంటనే మొత్తం బకాయి చెల్లించేందుకు కూడా అవసరమైనటువంటి నిధులను సమకూర్చుకోవాలని కూడా సంబంధిత అధికారులను ఆదేశించాలని కోరుతూ ఆర్ఈసి ఇక సిఎండి వివేక్ కుమార్ అట్లాగే దేవాంగన్ కూడా ఈ నెల ఆరున రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. ఇంతకు ముందు ఏప్రిల్ మే నెలల్లో కూడా మూడు లేఖలు రాసినా ఇక పట్టించుకోలేదని కూడా లోను అసలు వడ్డీ చెల్లించక అరవై ఎనిమిది రోజులు దాటిపోయిందని పేర్కొన్నటువంటి అంశం. గతంలో ఏ కేటగిరీ సర్టిఫికేట్ కాళేశ్వరం ప్రాజెక్టుకు ఇదే ఆర్ఈసి గతంలో ఏ కేటగిరీ గ్రేడ్ ఇచ్చింది. ఇక ఆర్ఈసి దేశవ్యాప్తంగా ప్రాజెక్టుల పనితీరు ఇక నిర్వహణ తదితర అంశాలను కూడా పరిగణలోకి తీసుకుని మొత్తానికి గ్రేడింగ్ ఇస్తుంది. ఈ క్రమంలో ఒక ప్రాజెక్టు నిర్మాణం కోసం సేకరించినటువంటి నిధులను వినియోగించినటువంటి తీరు, వాటితో ఏమైనా ఫలితాలు వచ్చాయా, ఇక రుణ వాయిదాలను కూడా సక్రమంగా వాడుతున్నారా, గడువులోగా వాయిదాలు చెల్లిస్తున్నారా, ఆయా ప్రాజెక్టుల నిర్వహణ పైన ఆడిటింగ్ నిర్వహిస్తున్నారా వంటి అంశాలను కూడా లోతుగా అధ్యయనం చేసి ఆ గ్రేడింగ్ ఇస్తుంది. పోతే కాళేశ్వరం నిర్మాణం ఇక నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టు లిమిటెడ్ను కూడా ఆర్ఈసి ఏ కేటగిరీలో చేర్చింది. ఇక ఆర్ఈసి ద్వారా ఏ గ్రేడ్ సాధించినటువంటి ఆ దేశంలోనే పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్టుగా ఈ కేటగిరీలో స్థానం మొత్తానికి సాధించినటువంటి అతిపెద్ద ప్రాజెక్టుగా కాళేశ్వరం బీఆర్ఎస్ హయాంలో రికార్డు సృష్టించింది. ఇప్పుడు అదే ఆర్ఈసి ఇక అదే కార్పొరేషన్ను కూడా ఎన్పిసి జాబితాలో చేర్చుతామని కూడా హెచ్చరించడం గమనార్హం. ఇది కాంగ్రెస్ సర్కారు వ్యవహరిస్తున్నటువంటి తీరుకు అద్దం పడుతున్నదని కూడా చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే ఏమిటి Kaleshwaram limited? Kaleshwaram irrigation project limited అనేది రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి స్పెషల్ మొత్తానికి పర్పస్ వెహికల్ వచ్చేసి ఇది రెండు వేల పదహారులో మొదలైంది. రెండు వేల పంతొమ్మిదిలో కాళేశ్వరం కార్పొరేషన్ అదనంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు నిర్వహణ బాధ్యతలను కూడా అప్పగించారు. ఇక రుణ మొత్తాన్ని వచ్చేసి రెండు వేల ముప్పై ఐదులో అప్పగించాల్సి ఉన్నది. అయితే మరో ఐదేండ్లు రుణాన్ని కూడా మొత్తానికి రీఅలైన్మెంట్ రీఅలైన్మెంట్ కూడా చేయాలని కాంగ్రెస్ సర్కారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి ప్రతిపాదనలు కూడా పంపించింది. ఇక ఆర్ఈసీ నుంచి తీసుకున్నటువంటి ముప్పై వేల కోట్ల రుణాన్ని కూడా రెండు వేల ఇరవై ఐదు వరకు చెల్లించి ముగించే విధంగా కూడా కేసీఆర్ సర్కారు ప్రతిపాదించింది. మొత్తానికి అప్పు భారం త్వరగా దించుకోవాలని కూడా రెండు వేల ముప్పైవ సంవత్సరం వరకు డెబ్బై ఒక శాతం, రెండు వేల ముప్పై ఒకటి ముప్పై ఐదు సంవత్సరం వరకు ఇరవై తొమ్మిది శాతం రుణము ఇక రీపేమెంట్ చేస్తామని కూడా పేర్కొన్నది. ఏడాది క్రితం అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కారు తెలంగాణ పైన అప్పు భారాన్ని మరో ఐదేళ్లకు కూడా పొడిగించి మొత్తానికి పొడిగించింది. చెల్లించే కిస్తీ భారం తమపై పడకుండా రుణాన్ని కూడా మొత్తానికి రీఅలైన్మెంట్ చేయాలని కూడా కోరింది. రెండు వేల ముప్పై వరకు తొమ్మిది శాతం, రెండు వేల ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు వరకు కూడా పద్దెనిమిది శాతం, ముప్పై ఆరు నుంచి రెండు వేల ముప్పై ఆరు నుంచి నలభై వరకు ఇరవై ఏడు శాతం, రెండు వేల నలభై ఆర్థిక సంవత్సరం తర్వాత నలభై ఆరు శాతం రుణాన్ని కూడా చెల్లిస్తామని ప్రతిపాదించింది. ఇగో ఇది ఈ రకంగా గత సర్ ఈ రకంగా ఉన్నాయి. దీనికి సంబంధించిన కాళేశ్వరం తీసుకొచ్చినటువంటి ఏదైతే కాళేశ్వరం కట్టడానికి తెచ్చినటువంటి పైసలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి లెక్కలు మొత్తానికి ఇవన్నీ ఇట్లా ఉంటే ఇక ఈ కిస్తీలన్నీ ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తూ ఉందట ఇప్పుడు ఉన్నటువంటి సర్కార్. అంటే రేవంత్ రెడ్డి, అరే ప్రజల మీద కక్ష కట్టినావు, అటు పోతే బీజేపీల మీద ఇటు బీఆర్ఎస్ మీద పగబట్టినావు, లీడర్ల మీద అనుకుంటే సరే ఓకే, మరి కాళేశ్వరం ఏం పాపం చేసింది? కాళేశ్వరం మీద కూడా పగబట్టినావా?